Hi friends, welcome to my channel. Friends, ఈత చెట్టు దగ్గరికి వచ్చాను. ఈతకాయలు అయితే మాగి ఉండే ఫ్రెండ్స్. చూడండి, పైన ఒక రాయితో కొట్టామంటే అన్నీ రాలిపోతాయి. ఈ చెట్టు అయితే ఎక్కలేం కదా, ఎందుకంటే దీనికి ముళ్ళులు ఉంటాయి ఫ్రెండ్స్, అందుకు ఎక్కలేము. రాయితో కొడితే అన్నీ రాలుతాయి. అవన్నీ ఏరి నేను మీకు చూపిస్తాను, ఓకేనా? అలాగే చూస్తుండండి ఫ్రెండ్స్. రాయి అయితే తీసుకున్నా, కొడదాము. ఇక్కడ చూడండి, మాగి ఉన్నాయి కాయలు. అయ్యో, ఒక 4 గెలలు అయితే ఉన్నాయి. దాంట్లో మాగిన కాయలు అయితే ఎక్కువగా ఉన్నాయి. మనం ఇప్పుడు రాయితో కొట్టామంటే రాలిపోతాయి చూడండి. అయ్యో, రాలుతున్నాయి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే లావు రాయితో కొట్టినా చూడండి, ఎక్కువ రాలినాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ పక్క గెలకు మాగినట్టు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎక్కువ రాలినాయి. ఇప్పుడు అవన్నీ ఏరుతాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని రాలినాయో కాయలు. మాగైతే మెత్తగా ఉండే పట్టుకుంటుంటే ఆ కాయలను. నేను ఉదయాన్నే వచ్చాను కాబట్టి ఫ్రెష్గా ఉన్నాయి. అన్నీ ఏరుతున్నాను ఒక్కొక్కటి ఒక్కొక్కటి. నాకు ఒక్కనికని కాదు, ఇంటి దగ్గర పోతే చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళ పిల్లలకి ఇద్దామని అంతే. చూడండి, ఇన్ని ఏరినాను, అన్నీ ఒక సైడ్ వేసేస్తాను. ఎవరు లేరు, ఎవరన్నా ఇంకొకరు ఉండింటే వాళ్ళకు కూడా ఇచ్చేవాడిని, కానీ ఎవరు లేరు. నేను ఒక్కనే వచ్చాను కాబట్టి అవి రాలగొడుతున్నాను, నేను ఒక్కనే ఏరుతున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ ఉండేది ఈత చెట్టు ఒకటే కాదు, తాటి చెట్టు కూడా ఉంది. 2 ఈత చెట్లు, తాటి చెట్టు ఒకటి ఉంది. ఇంకో ఈత చెట్టు చాలా పెద్దది, దానికి కూడా పైన చాలా ఉన్నాయి, కానీ అదైతే రాలగొట్టలేము, చాలా హైట్లో ఉంది అది. ఫ్రెండ్స్, మన ఛానల్లో ఉండే వీడియోలన్నీ చాలా జెన్యూన్గా ఉంటాయి. ఈ ఈతకాయలు ఏ విధంగా ఫ్రెష్గా ఉన్నాయో అలాగే నా వీడియోస్ అన్నీ చాలా న్యాచురల్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక సామాన్యునిగా నేను బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాలనుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా బిగ్ బాస్లోకి వెళ్తాను ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ అయితే నాకు చాలా అవసరము.
నా వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.